విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలుకలు నూడిల్స్ తింటూ దర్శనమిచ్చిన ఘటన చోటు చేసుకుంది. ఆసుపత్రిలో డ్వాక్రా కింద ఓ హోటల్ని ఏర్పాటు చేశారు. కేవలం టిఫిన్స్, భోజనానికి మాత్రమే అనుమతివ్వగా నిర్వాహకులు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని కూడా అందుబాటులోకి తెచ్చారు. అయితే ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోని ఓ గిన్నెలో ఉన్న నూడిల్స్ ని తింటూ ఎలుకలు కనిపించాయి. దీంతో ఎలుకల దృశ్యాల్ని సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. నూడిల్స్ ని ఎలుకలు తిన్న సంఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్,
ప్రత్యేకంగా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి, విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలుకలు నూడిల్స్ తిన్నటువంటి వీడియో ఒకసారిగా కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ప్రత్యేకంగా కొత్త ప్రభుత్వ ఆసుపత్రి లోపల ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హోటల్, అంటే దీన్ని పూర్తిగా కూడా ఇది భోజనం కేవలం టిఫిన్స్ మాత్రమే అనుమతిస్తున్నారు. కానీ వీళ్ళు ఫాస్ట్ ఫుడ్స్ కూడా నడుపుతూ అందుబాటులోకి తెచ్చారు నిర్వాహకులు. మరి ఈ దీనిపైన ఇటు ఫుడ్ సేఫ్టీ అధికారులతో పాటు ప్రత్యేకంగా అటు డిఎంహెచ్ఓతో పాటు ఉన్నటువంటి వైద్య శాఖ అధికారులు కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఫాస్ట్ ఫుడ్ గిన్నెలో ఉన్నటువంటి నూడిల్స్ ను ఎలుకలు తింటున్నటువంటి విజువల్స్ ఒకసారి కూడా అక్కడ ఉండేటువంటి ఆసుపత్రి, సాధారణంగా రోగులంటేనే ఆసుపత్రికి వచ్చి వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని మెరుగు చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి విజువల్స్ కనుక చూస్తే అసలు సాధారణంగా రోగాలు మరి కొని తెచ్చుకునేలాగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఒక పీజీ విద్యార్థి ఈ వీడియోను బయట పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రత్యేకించి మరి ఎలుకలు తిన్నటువంటి నూడిల్స్ ఈ ఏదైతే ఈ వీడియో ఘటన ఉందో ప్రత్యేకించి దీనిపైన అటు సమగ్రంగా అటు అధికారులు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే తప్ప నిర్వాహకులు మాత్రం ఎలాంటి మార్పులు చేర్పులు కూడా చేయకుండా ఇదే విధంగా యథావిధిగా నడుపుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి ప్రత్యేకించి ఇప్పటికైనా సరే ఇలాంటి ఘటనల పునరావృతం కాకుండా కూడా సరైనటువంటి చర్యలు తీసుకోవాలని అటు షాపుకు సంబంధించినటువంటి నిర్వాహకులను కూడా ఏదైతే ఇటు ఆసుపత్రికి వస్తున్నటువంటి రోగులు కోరుతున్నటువంటి పరిస్థితి కనబడుతుందని చెప్పుకోవచ్చు.
Raj Kumar, thank you.